తెలుగులో సామెత ఉంది రాములన్న, ఏమంటారంటే ముఖం బాగాలేక అద్దం బల కొట్టుకుంటాడు వెనకటికి వాడు. పదేళ్ళు మేము నడిపినాం కదా, ఇదే విద్యుత్ సంస్థలను మేము నడిపినాం కదా, ఇలా ప్రజలకు తేడా తెలుస్తలేదు. నేను ఎక్కడ పోయినా అడుగుతున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుండే ఇవాళ ఎట్లుందని అడుగుతున్నా. ఐదు నెలలని మార్పు మార్పు అన్నారు కదా, ఐదు నెలలనే తేలిపోయింది కదా వీళ్ళ సమర్థత, వీళ్ళ నిర్వహణ సామర్థ్యం. ఇంత బ్రహ్మాండంగా కెపాసిటీ నిర్మాణం చేసి వీళ్ళ చేతిలో పెడితే మేము వచ్చినాడు ఎంతన్నా కెపాసిటీ ఎలక్ట్రిసిటీది ఏడు వేల ఏడు వందల మెగావాట్లు. మేము దిగిపోయినాడు నిన్న యాదాద్రిలో కమిషన్ అయిన రెండు ప్లాంట్లతో కలిపితే ఇంకో పదహారు వందల మెగావాట్లు యాడ్ అయింది. కలిపితే ఇరవై వేల మెగావాట్లు చేసి ఈ సన్నాసులకు అప్పచెప్పినాం. గది కూడా నడుపుకునే చేత కాకపోతే మేమేం చేస్తాం దానికి? కరెంటు కోతలు హైదరాబాద్లో తిడుతున్నారు, ఊర్లలో తిడుతున్నారు, రైతులు ఏడుస్తున్నారు, ఏం కరెంటు కోతలు రా నాయన అని. ఎండాకాలంలో పండుకుందామంటే మధ్యాహ్నం అర్ధగంట కరెంటు ఉండదు. ఆఖరికి ఎంజీఎంలో ఐదు గంటల కరెంటు పోతుంది. భువనగిరి హాస్పిటల్లో కరెంటు పోతే టార్చ్ లైట్ల వెలుగులో డాక్టర్లు వైద్యం చేసే దుస్థితి. ఇదనడం చూసిరా కేసీఆర్ గవర్నమెంట్లో? అప్పుడు మరి ఇప్పుడు ఏడదచ్చినాయి ప్రశ్నించే గొంతులు, బట్టలు చించుకున్న మేధావులు ఎక్కడ పోయినారు ఇప్పుడు? ఎడవైంది మరి కరెంటు? ఇవాళ ఇరవై వేల మెగావాట్లకు సామర్థ్యం పెరిగినా ఎందుకు ఇయ్యలేకపోతున్నాడు revanth రెడ్డి ప్రభుత్వం? అని చేతకంతనం కాదా? ఇరవై వేల మెగావాట్ల కెపాసిటీ పెంచితే దాన్ని వాడుకునే తెలివిలేని సన్నాసులు మమ్మల్ని అంటే ఎట్లా? బకాయిలు బకాయిలు ఇంకెన్ని రోజులు చెప్తారు ఆ కథలు? శ్వేతపత్రాల మీద గారడీలు. తర్వాత ఇంకొక ఇంకొక మాట్లాడుతున్నా నేను, మొన్నటిదాకా తిట్టిండ్రు మేడిగడ్డ విషయంలో, మేము కాఫర్ డ్యామ్ కట్టవాయని. ఇప్పుడు ఆ లైన్కే వచ్చిరా లేదా? అక్కడ కేసీఆర్ చెప్పిన కాడికి వచ్చిండ్రా లేదా? మళ్ళీ ఇటు పోయి అటు పోయి అటు తిరిగి ఇటు తిరిగి ఆరు నెలలకు కొండందవి ఎల్కని పట్టిండంటారు చూడు. మేము ముందే చెప్పినాం, అరే కట్రాబై కాఫర్ డ్యాము ఎండబెట్టకు, తెలంగాణ పొలాలను ఎండబెట్టకు, రైతులను సావగొట్టకు, మా మీద కోపం అంటే మా మీద మమ్మల్ని చూసుకో అని చెప్పినాం. ఇన్లే ఐదు నెలలు తవ్వి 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 మళ్ళీ ఆఖరికి ఏం చేసిండ్రు? మళ్ళీ గాడికే వచ్చిండు కదా. రిపేర్ చేయమన్నది ఎన్డీఎస్ఏ చేస్తాము, ఎల్ఎన్టీ కట్టాలి పెట్టాలి గదే కదా. నేను అనేది అదే, నడపరాక ఆడరాక మధ్యలో ఓడంటారు, ముఖం బాగాలేక అద్దం బల కొట్టుకున్నట్టు దీన్ని. ఇక నేను ఇంతకంటే ఎక్కువ ఈరోజు చెప్పను, ఎందుకంటే మిగతా విషయాలు అన్ని డైల్యూట్ అయిపోతాయి కాబట్టి వద్దు. Thank you.